ఉద్యమాలు చేశారు కృష్ణపట్నం పోర్టుని గురించి రౌండ్ టేబుల్ ఏర్పాటు చేశారు దాని గురించి మాట్లాడారు ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారు ఇది వాళ్ళ బాధ్యతని తెలియజేస్తుంది కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి టెర్మినల్ కొనసాగాలి ఇది మన బాధ్యత దానికి సంబంధించి మనం ఎటువంటి వాతావరణం కల్పించాలి ఎటువంటి చర్యలకి మనం తీసుకోవాలనేటువంటి దాని మీద వాళ్ళు స్పష్టంగా వాళ్ళ వైఖరిని అవలంబించారు ఎస్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళచ్చు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళచ్చు దానిని ఏ విధంగా మనం ఒకవేళ ఇదే జరిగితే దాన్ని ఏ విధంగా మనము కొనసాగించడానికి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద రౌండ్ టేబుల్స్ అన్ని పెట్టొచ్చు కానీ ఈ రౌండ్ టేబుల్ ఏం రౌండ్ టేబుల్ గోవర్ధన్ రెడ్డిని తిట్టడం ప్రభుత్వాన్ని తిట్టడం వాళ్ళని బెదిరించడం బ్లాక్మెయిల్ చేసేటువంటి రౌండ్ టేబుల్ ఇది కాబట్టి రౌండ్ టేబుల్ కానీ ఇంకొకటి కానీ గతంలో ఒక చేదు అనుభవం ఉంది ఈ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ అఖిల పక్షానికి సంబంధించినటువంటి ఇతర పార్టీలకి సెంకార్బ్ విషయం నేను పదే పదే చెప్పాను సెమ్కార్బ విషయంలో ఇది కాలుష్యం ధర్మల విద్యుత్ కేంద్రాలు రావడమని ఆ రోజు పాపం చంద్రమోహన్ రెడ్డి అఖిలపక్షాన్ని అందరు నేర్చుకుని జెండాలు పట్టుకుని తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కొమ్ముగాచి వాళ్ళతో సాయంత్రానికి బేరసారాలు మాట్లాడుకుని ముందుగానే ప్రతిపక్షంలోనే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులు హరించేటువంటి విధంగా వాళ్ళు ఏదన్నా వెళితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు సోమిరే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు ఏదన్నా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వెళితే జైల్లో మగ్గారు పాపం వాళ్ళు అక్కడ ఉన్నటువంటి నాయకులుగా ఉండేటువంటి వాళ్ళు అటువంటి పరిస్థితి కల్పించాడు ఏ వ్యక్తి అయితే ప్రజలకు నేను అండగా నిలుస్తాను ఈ యాజమాన్యాలకు వ్యతిరేకంగా పోరాడతాను ఇవి రావడానికి వీలేదని చెప్పాడో వాళ్ళకి అమ్ముడు పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని జైలు పాలు చేసినటువంటి నేపథ్యం ఉంది అక్కడ యాష్పాండ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది ఆ యాష్ పాండ్ల ద్వారా కాంట్రాక్టులు డబ్బులు గుంజుకుని వాళ్ళ మీద కాలుష్యం నేరుగా దేవర దెబ్బ గిరిజన కాలనీ మీద వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేను చంద్రమోహన్ని కోరుకునేది వద్దు చంద్రమోహన్ నువ్వు ఐదు కోట్లకో పది కోట్లకో ఆశపడి ఐదు కోట్లకో పది కోట్లకో నువ్వు ఆశపడి ఒక సంస్థ ఈరోజు అభివృద్ధి చెందుతుంటే పోర్టు దాని మీద నువ్వు లంచం కోసమో లేకపోతే నీ అవినీతికో లేకపోతే నువ్వు చందాలకో వాళ్ళ మీద అబండాలు వేసి ఆ పోర్టును మూసేస్తే నీకు కనీసం ఆ రోజు జీజారావు చెప్పినటువంటి మాట ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే తల్లిలాంటి పోర్టు మీద నువ్వు అభండాలు వేస్తున్నావు ఆయన వాస్తవమే ఒక అభివృద్ధి ఎంత కష్టపడితే ఒక అభివృద్ధి అనేటువంటిది ఈ ప్రాంతానికి వస్తుంది ఇన్ని పరిశ్రమలు వస్తాయి ఆ పరిశ్రమలకు మనం చేతనైతే అండదండగా ఉండాలని తప్ప నీ స్వార్థ ప్రయోజనాల కోసమో నీకు వాళ్ళు ముడుపులు ఇవ్వలేదనో వాళ్ళ మీద నువ్వు దాడి చేసి ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కాబట్టి నీ సందాలు నీ దందాలు అన్నీ కూడా ప్రజలు ఈరోజు నేను ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే పారిశ్రామిక పురోగతికి అడ్డంకిగా మారేటువంటి విధంగా నీ ఐదు పది కోట్ల కోసం ఒక అభివృద్ధి మీద నీళ్ళ నీడలు కమ్ముకునేటువంటి విధంగా అభివృద్ధి మీద దాన్ని పూర్తిగా నీ ఆలోచన ఏ విధంగా కనిపించింది అంటే నాకు నేను అడిగిన మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా లేకపోతే మీరు లేకపోయినా నాకు పర్వాలే ప్రజల అవసరం నాకు లేదు నా అవసరమే నా స్వార్థమే నాకు మీరు ఉపయోగపడతారా లేదా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అవసరం లేదు ఇక్కడ ఉండే వాళ్ళకి అభివృద్ధి అవసరం లేదు నాకు నేను అడిగినంత మొత్తం మీరు ఇస్తారా ఇవ్వరా ఇవ్వకపోతే మీరు వెళ్ళిపోండి అనేటువంటి విధంగా ఒక పోర్టు నేను అందే సందర్భాలు చెప్ప మాకు దాంతో రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి పోర్టు చంద్రబాబు నాయుడు తేవలేకపోయినటువంటి పోర్టు మాకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది దాని మీద అంటే అవన్నీ పక్కన పెట్టి నాకు మీరు ఇంత ఇస్తారా లేదా ఎందుకు ఇస్తారు నీకు ఇవ్వరు ఎందుకు ఇవ్వరంటే వాళ్ళకు ఉన్నటువంటి ధైర్యం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది పాపం చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు నేను వస్తే నేను వస్తే నువ్వు వేడికి నీ ప్రభుత్వం వేడికొస్తుంది మాట్లాడితే రెండు నెలలు రెండు నెలలు రెండు నెలల లోపల నువ్వు చందాలు వసూలు చేస్తున్నటువంటి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తున్నావు అందరికీ ఫోన్లు చేసి రెండు నెలల్లో వస్తా రెండు నెలలు వస్తా రెండు నెలలు వస్తా అని చెప్పి చెప్పాను ఇప్పుడు వాళ్ళు నువ్వు రెండు నెలలు వచ్చేవాడు అయితే చంద్రబాబు ఫోను నాకే వచ్చింది సర్వేపల్లి నియోజకవర్గ ఓటర్గా సీవీఆర్ కాలు ఆయన స్పష్టంగా చెప్పాడు ఆయన మీ నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎవరిని కోరుకుంటారు అని అడిగాడు అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్తున్నావు సర్వే మొత్తం పగిలిపోయి పగిలిపోతా ఉంది మామూలుగా ఆ గ్రాఫ్ వెతుకోలేకనన్నాను అంత కంప్యూటర్కి మించేటువంటి గ్రాఫ్ నీకు వచ్చే పరిస్థితి ఉంటే అంత పగిలిపోయేటువంటి సర్వే వస్తే ఆయన ఎందుకు పాపం ఫోన్లు చేసి మీకు ఎవరు అభ్యర్థి కావాలని చెప్పి చెప్పి వెతుకులాడుతున్నాడు పాపం అంటే ఏమి నువ్వు పనికిరావా నువ్వు పనికిరాలేదనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చారా పార్టీయే నువ్వు పనికిరాలేదనేటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను పనికి వస్తాను నా పరిస్థితి బ్రహ్మాండంగా ఉందని నువ్వు అనుకుంటే ఎట్లా నిన్ను పరీక్షించేటువంటి వైద్యుడు చెప్పాలని నీ పరిస్థితి నువ్వు పాపం బక్క పలచేటువంటి వాడివి నీ పరిస్థితి ఏంటి కొండ ముందు నిలబడి ఎలుక తోకాడిచ్చి చూసావా కొండనంతా నేను ఢీకున్నాను కొండ ముందు నేను ఇది చేశాను అన్నట్టుగా నువ్వు పోయి ఈ యాజమాన్యాల ముందు వాళ్ళ ముందు పోయి నువ్వు తోకాడిస్తే ఎలుకలాగా నువ్వు ఎలుక లాంటి వాడివి ఎలుక ఎలుగు అవతారం ఎత్తలేదు ఎప్పటికీ నీ ప్రాణమేమో ఎలుకంతా నీ చేస్టులేమో ఎలుగుబంటి లాగా ఏదో ఒకటి పేకాలా పెరకతనాలనేటువంటి ఆలోచన కాబట్టి అనేటువంటిది చంద్రమోహన్ ఎలుక ఎలుగ్గా ఉంటుంది తప్ప ఎలుగుబంటి కాదు కాబట్టి పాపం నీ పరిస్థితి ఏంటంటే నాకే బాధాకరంగా ఉంది ఎందుకంటే ఎందుకు బాధ అన్నానంటే నీలాంటి ప్రత్యర్థి నాకు దొరకడమే నా దౌర్భాగ్యం దురదృష్టం అదివేరే విషయం కానీ నీ పరిస్థితి ఇంత దిగజారి ఈ పార్టీలో నేను ఎన్నడూ అనుకోలేదు కారణం ఏంటంటే కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ నీకు ఉన్నటువంటి వ్యతిరేకత నువ్వు చేస్తున్నటువంటి ఈ గలీజ్ పనులు ఇప్పటికీ అనేక సందర్భాల్లో నీ నోటుకుండా వచ్చేవన్న అబద్దాలని సిబిఐ విచారణ అన్నావు దాంట్లో నేను జైలుకు పోతున్నాను అన్నావు సిబిఐ విచారణలో క్లీన్ చిట్ వచ్చిన తర్వాత దాన్ని ఆలక పెడితే మాట్లాడవు మరలా ఈరోజు కంటైనర్ వెళ్ళిపోయింది అన్నావు కంటైనర్ టర్మినల్ వచ్చింది సేవలు కొనసాగుతున్నావు నువ్వే లైన్ పెట్టావు జనవరి ముప్పై కల్లా చంద్రమోహన్ ఎవరు నేను ఎవరు మరొకటి మామూలుగా మా కృష్ణపట్నం పోర్ట్ టర్మినల్ మూసివేశారని చెప్పడానికి చెప్పాల్సింది యాజమాన్యం ఇవ్వాల్సింది యాజమాన్యం నోటిఫై చేయాల్సింది యాజమాన్యం డిక్లేర్ చేయాల్సింది యాజమాన్యం వీటి పక్కన పెట్టి ఈయన మధ్యలో వచ్చి